Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్రాస్గా పెట్టుకోవాలి. క్లాత్ అనేది క్రాస్గా ఉండాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవాలి మనం క్రాస్గా. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, సేమ్ ఒక టూ ఇంచెస్కి మనం టూ ఇంచెస్కి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక టూ ఇంచెస్కి ఇక్కడ మడత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది నడుముకి మా ఎక్స్ట్రా పెట్టుకున్నది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ పీస్తోని ఇక్కడ టూ ఇంచెస్కి ఇలా పెట్టి దీన్ని ఇలాగా వదిలేయాలి. ఇలా పెట్టుకొని మనం అంతా సేమ్ ఇది ఎలా ఉందో అలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మాత్రం మార్కింగ్ అనేది గీస్తున్నాను నేను. చూడండి, ఇవన్నీ వేసాక ఇవన్నీ ఇదంతా మనం వేసుకోవాలి. ఇవ్వండి, ఇలా వేసుకున్నాము. అలాగే ఇదంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. ఎందుకని మనం మార్కింగ్ గీసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, మార్కింగ్ గీసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అనేది మనం చూడాలి. ఫ్రంట్ సైడ్ ఎలా చూస్తారంటే చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. ఇవ్వండి, ఊక్సులు పట్టి వైపు ఇలా పట్టుకోవాలి. అలా పట్టుకొని ఒక్కసారి మనం ఇలాగ స్ట్రైట్ మనకి ఎంత హైట్ ఉందో అనేది మనం చూసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఇక్కడ కుట్టు పడుతుంది, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ వస్తుంది. అలాగే మనం ఇలా ఎగస్ట్రా పెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గానే ఇది ఇది కొలిచిన ప్రకారంగానే వచ్చింది ఇది కూడా. ఇప్పుడు మనకి ఇక్కడ నుండి చూడండి, ఇదిగోండి, ఇక్కడ పావించి మనం మేడ మొక్క అతీతంగా దానికి ఇది. ఇదిగోండి, ఇక్కడ డాట్ వేయడానికి ఒకటి, అలాగే షేప్ కోసం ఒకటి, మూడు డా మూడు గీతలు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ అర్థమవుతుందా? డాట్ వేయడానికి ఒక్కొక్కటి, అలాగే షేప్ ముక్క పెట్టుకోవడానికి ఒకటి, ఇక్కడ మేడ మొక్క వేయడానికి, అంటే మేడ మొక్క అక్కడ కుట్టేసిన తర్వాత ఇక్కడికి రావాలి కదా, దానికోసం ఇది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ మనం షేప్ హైట్ ఇక్కడ ఎంత ఉందనేది చూసుకోవాలి. అలాగే ఇక్కడ పావించి మనం కుట్టుకోవడానికి, ఇక్కడ పావించి కుట్టడానికి. ఇదిగోండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఎలా తీసుకోవాలంటే మనం చూడండి, ఇలా పట్టుకొని సాగదీస్తే సాగిపోతుంది, లేదు సాగదీయకన్నా నీట్గా చూడండి. ఇదిగోండి, ఇలాగ ఉంది కదా. ఇది ఇక్కడ మనం డాట్ వేసే పట్టుకొని ఇక్కడ మధ్యలో పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మెయిన్ డాట్ దగ్గర నీట్గా వస్తుంది. చూడండి, ఇదిగోండి, ఇక్కడికి వచ్చింది హైట్ అనేది.
అలాగే ఒక పావు ఇంచి ఎగస్ట్రా. ఇదిగోండి, ఇలా మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీంతో ఇప్పుడు ఒకసారి స్కేల్తో మనం స్ట్రైట్గా గీసుకోవాలి. చూడండి, గీస్తాను. ఇదిగోండి, అలా స్ట్రైట్గా వచ్చింది కదా. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక పావు ఇంచి క్రాస్గా తీసుకోవాలి. చూడండి, ఇదిగోండి, ఇలా క్రాస్గా క్రాస్. ఇదిగోండి, ఇక్కడ మీకు కనబడుతుందా? ఒక పావు ఇంచి క్రాస్గా తీసాను. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచి ఇలా ఇక్కడికి డాట్ అనేది వస్తుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? ఇదిగోండి, సేమ్ ఇప్పుడు ఇది ఎలాగుందో అలాగే మనం కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ముందైతే కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఎలా ఉందో అలా పెట్టుకున్నాం కదా. ఇక్కడ పావు ఇంచి అనేది మనం పావు ఇంచి కొంచెం లోతు తీయాలి. ఎందుకంటే ఇక్కడ ఇలా ఎందుకు తీయడం అంటే ఇక్కడ కొంచెం ఒగ్గులు వస్తూ ఉంటాయి కదా, చుంచులు, ఆ చుంచులు రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాగే సేమ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇగోండి, ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చింది. ఇది ఇప్పుడు ఫ్రంట్ సైడ్ది. మనం ఒక పావు ఇంచి అనేది లోతు అనేది తీసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా లోతు తీస్తాం కాబట్టి నీట్గా ఫిట్గా కుదురుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మీరు గమనించినట్టయితే ఇక్కడ కూడా ఒక పావు ఇంచి ముందుకి, ఎందుకంటే సేఫ్ బెల్ట్ మనం తాళ్ళు హుక్స్లు పెడతాం కదా, ఒక పావు ఇంచి అనేది ముందుకే పెట్టుకున్నాం. చూడండి, అలాగే ఇప్పుడు కుట్టు మీకు ఇక్కడ కుట్లు ఎలా వేయాలి, డాట్స్ ఎలా వేయాలి అనేది చెప్తాను. చూడండి ఈ వీడియోలోనే. అంటే మామూలు మార్కింగ్ చేస్తాను, స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ముందైతే మాత్రం చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మనం ఇక్కడ ఒకసారి ఇలా షేప్ అనేది కలుసుకోవాలి. చూడండి, మనం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టాం కదా, అది వదిలేసి చూడండి త్రీ ఇంచెస్కి ఒక ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ నుండి ఇక్కడ వన్ ఇంచి, అలాగే ఇటువైపు డాట్ ఇక్కడ మెయిన్ డాట్ వేస్తాం కాబట్టి వన్ వన్ ఇంచి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ కాబట్టి. ఇదిగోండి, ఎప్పుడైనా ఎవరికైనా మనకి కప్స్ నిలబడే ప్లేస్ ఇక్కడైతే నాలుగు ఇంచెస్ ఇక్కడ నిలబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. కానండి ఇక్కడ మూడు ఇంచెస్కి నేను మార్కింగ్ తీసుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఇది అయిన తర్వాత ఇక్కడ సేమ్ మనం మూడు ఇంచెస్కి మాత్రమే గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ డాట్ అనేది ఇక్కడ మనకి ఇక్కడ కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాలుగు ఇంచీలు ఇలా పెట్టుకోవాలి, క్రాస్గా రాలేదు. ఇవ్వండి ఇవ్వండి ఇది దీనికి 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 కలిపి ఇదిగోండి, దీనికైనా దీనికైనా మనం వన్ ఇంచ్ గ్యాప్లోనే ఉంచుకోవాలి. చూడండి, మీకు ఇగోండి ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచి, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచి, ఇదిగోండి వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో ఉంటే కప్స్ అనేది చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.